అమ్మా గంట అంత గట్టిగా కొట్టకే ఏమైందిరా ఏంటి ఏమి తెలియనట్టు మాట్లాడతావు నాన్నగారికి ఆల్రెడీ రెండు సార్లు హార్ట్గా వచ్చిందా నిన్ననే డాక్టర్లు చెప్పారు కదా పెద్ద పెద్ద శబ్దాలు అవి చేయొద్దని అది కాదురా ఆయన ఆరోగ్యం బాగుండాలనే కదరా ఈ పూజలు గంటలునూ నాకు తెలుసమ్మా నీకు దేవుడంటే ఎంత భక్తువు నాన్నగారు అన్నా అంతే భక్తిని ఓరేయ్ నన్ను ఇంత బాగా చూసుకునే భార్య కొడుకు ఉండగా నాకు ఇంటరా లోటు నాన్నగారు మీరు బయటకు ఎందుకు వచ్చారండి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అలాగేరా ఆయ్ వరాలిద్దరు మీరు ఉన్నారు కదా నాకేం అవదు ఒరే ఏదన్నా పడి సౌండ్ వచ్చినా నువ్వు ఎంత గట్టిగా అరోకే ఆ అరుపుకి నాకు గుండె అయిపోయేలా ఉంది అయ్యో సీతాపతి గారు మీది బరీ వీక్ అండి అవునండి ఈ వీక్ హార్ట్ ముందే నా కొడుకు పెళ్లి చేయాలనేది నా తపన సంబంధాలు తెచ్చారా మీ కొడుకు పెళ్లి నా కొడుకు పెళ్లి కాదు మీరు ఎందుకు అనవసరంగా టెన్షన్ పడతారు మీరు ఇంకేం అడగండి నమ్మి వదిలేయండి మీ అబ్బాయి కోసమే పుట్టిందా అనిపించేటువంటి అమ్మాయిని తీసుకొచ్చాను చూడండి చక్కటి చుక్క కాదు కుక్క ఇది మామూలు కుక్క కాదు రాబర్ట్ గారి మొగ కుక్క దీనికి పీటర్ గారి ఆడ కుక్కతో నిన్న నేను పెట్టి ఫిక్స్ చేశాను వెబ్సైట్ లో వచ్చిన వేరియేషన్ వల్ల చిన్న పొరపాటు జరిగింది ఇప్పుడు చూడండి అంకుల్ మీరు కుక్కలకు కూడా పెళ్లి చేస్తారా కుక్కల ఇలాంటి ఇలాంటి కంటే కుక్కలకు పిల్లులకు కోతులకు పెళ్లి చేయడం ఈజీ అయ్యా ఎందుకంటే వాటికి ఏదో కాల్స్యం ఉండదు కట్టకానుకులు అడగవు జీవితాంతం కలిసే ఉంటాయి మధ్యలో విడాకులు ఉండవు మేము ఏంటండి అబ్బాయికి మంచి సంబంధం అడిగాము అందుకే కదండీ నేను కూడా మంచి సంబంధం తీసుకొచ్చాను ఇప్పుడు చూడండి ముగ్గురు ముగ్గురు విడివిడిగా కదయ్యా ముగ్గురు కలిసినటువంటి అందాల బొమ్మ ఈ గుమ్మ

నమస్కారం మీరే మీకు పేరు సీతాపతి ఊరు చరత్రపతి బాగా ప్రపతి వాడే జల్లోపతి లేకపోతే చాలు నీకు ఇచ్చిన ఐదు వందలే అద్దు ఎక్కువ మాట్లాడిన పద్ధతిగా ఉండదు అబ్బాయి రాలేదా ఎన్ఆర్ఐ అమెరికా లండన్ రెసిడెంట్ ఆఫ్ ఇండస్ట్రియల్ ఏరియా అంటే నాచారం రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటారు మరి ఇండస్ట్రియల్ అక్కడ చాలా బాగున్నాయి ఆవిడ పరిచయం చేయండి నా భార్య పేరు ద్రౌపది ద్రౌపది ఆవిడకి ముగిన ఒక్కేనా ఇంకా నలుగురు అబ్బాయికి చంచులగూడ చేరు పక్కన ఒక ఫ్రాటు చర్లపల్లి చేరు ఒక ఇల్లు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ వెనక ఇంకో ఇల్లు ఎర్రగడ్డ తెలుస్తూనే ఉంది అబ్బాయికి ఇంకా వచ్చింది ఐదు వందలు తెలుసు అమ్మా అమ్మాయి తీసి రమ్మనే అమ్మాయి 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 బాగుంది అమ్మా తొందరపడుతున్నాడు నేను టిఫిన్ చేయడానికి సితి పొద్దున్న వాడు ఇంట్లో ఎంగిలి పడిన తర్వాత బయట కక్కుర్తి అబ్బాయి నేరేడు పండులా కొంచెం నలుపైనా బుద్ధి మాత్రం యాపిల్ పండులా ఎరుపు వాళ్ళ అమ్మ పోలే కుర్రాడు నేరేడు పండు తల్లి యాపిల్ పండు తండ్రి ఏ పండు తెలియట్లేదు ఎక్కడ మ్యాచింగ్ అవ్వట్లేదయ్యా వాళ్ళ మ్యాచింగ్కి మన మ్యాచింగ్కి సంబంధం ఎవరు చెప్పండి ఓల్డ్ అంత ఉందయ్యా ఇంట్లో బల్బు వెలగా అంటే మెయిన్ స్విచ్ కరెక్ట్ గా ఉండాలి తండ్రి కలర్కి కి కొడుకు కలర్ కి ఎక్కడ మ్యాచింగ్ లేదు అంటే మీరు మా నాన్నగారు అనుమానిస్తున్నారా మీ నాన్నగారు నేను ఎందుకు అనుమానిస్తాను మీ అమ్మని అమ్మా ఆయన మాట్లాడేది ఇంకేం మాట్లాడతామండి ఆ పేరేమిటి ద్రౌపదిని ఏ సీత సావిత్రి అని పేర్లు మా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటా మీకెందుకు సరే పేర్లు ఓకేనండి హైట్ మాట ఏంటి మీరు ఐదు అడుగులకు తక్కువ వాడు ఆరు అడుగులకు ఎక్కువ ఎవరు హైట్ లో వాళ్ళకి ఉంటాయండి ఎత్తులు సరైనయ్యా బరువులు నువ్వు వంద పై పైచిలుకున్నావు ఆయన యాభై కిలోలుగా నాకు తక్కువ ఉన్నాడు వీణ సంగతి ఏంటి అంటే నేను మా నాన్నగారు పుట్లతో అంటారా చచ్చ చచ్చా నువ్వు మీ నాన్నకే పుట్టావు థ్యాంక్స్ అండి కాకపోతే మీ నాన్న ఈయన కాదు మీరు టూ మచ్చో టెన్ మచ్చో మా వంశంలో జరిగింది మళ్ళీ నా కూతురికి రిపీట్ కాకూడదని నాకు ఈ సంబంధం డీటెయిల్స్ అన్ని కావాలి డీటెయిల్స్ అవును మా నాన్న చెప్పింది కరెక్ట్ అది అంటే నువ్వు ఈ అమ్మకి ఈ నాన్న వల్లే పుట్టావని నిరూపించాలి అంటే నీ బర్త్ సర్టిఫికెట్ మీ అమ్మ కాంటాక్ట్ సర్టిఫికెట్ మీ నాన్న కెపాసిటీ సర్టిఫికెట్ ఏమయ్యా నేను ముందే చెప్పాను డిఎన్ఏ రిపోర్ట్ చేస్తాను ఏవి

హామీందా మీ అమ్మ గురించి నిజం తెలిసి మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది ఇంకా సేపు ఉంటే ఎక్కడే సచ్చే ఉన్నాడు తీసుకెళ్ళిపో రే నేను మీ అమ్మాయితో సంబంధం కలుపుకోవడానికి వస్తే నువ్వు మా అమ్మకి అక్రమ సంబంధం అంటగడతావా చెప్తాను రా నీ పని పదమ్మ నా హాస్పిటల్ తీసుకెళ్ళాలి విజయంకుడు గా వస్తే పేషెంట్ గా పంపిస్తారా అక్కడ దొరికిరా నాకు ఈడియట్ థర్డ్ డేట్ సంబంధం తీసుకొచ్చి ఆరిపోయింది కదా డాక్టర్ కరెంటు పోయింది అమ్మయ్యా మా నాన్నకి ఏమైంది గుండెకి చిల్లు పడింది ఖర్చైనా పర్లేదండి పండు అని కలవరిస్తున్నాడు ఈ పొజిషన్లో పళ్ళు తినకూడదు చచ్చిపోతాడు ఆయన పండు అని పిలిచింది నన్ను ఏంటి నీ పేరు అయితే లోపలికెళ్ళు ఎలా ఉంది నాన్నా బొట్టు బొట్టు అమ్మా ఎందుకు చేశావమ్మా ఇలా నాన్నకు సెంటిమెంట్ ఎక్కువ తెలుసు కదా ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయనా పర్వాలేదులేండి ఏవండీ మీ బొట్టును మా అమ్మకు దానం చేశారు మీ ఆయనకి ఏమన్నా అయితే నాకు ఇంకా పెళ్లి కాలేదులేండిపతి గారు సీతాపతి గారు సీతాపతి గారు కొడుకు పెళ్లి చూపులు మీకు ఇలా నేను అనుకోలేదండి నీ నీవాలా జరిగింది నా నిర్ణయం చేశారు మధ్యలో ఆ సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా నువ్వే కదా ఫోటో చూసి చొంగింది అందుకే తీసుకెళ్లాను వాడి నాకు ఎందుకు ఆడన్న మాటలకే మా నాన్న గుండెకి చిల్లి పడిపోయింది నాన్న నేను నిన్ను అవమానించిన ఊరుకునే వదలను అన్నా నరికేస్తాను నా పొద్దు నాన్న పొద్దు మీ వరకు అండి డాక్టర్ గారు ఇప్పుడే మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పారు మీరు ఆయన మాట్లాడాలనుకుంటే నాకు సైగల్ చేయండి నేను ఆయనకి చెప్తాను ఎందుకైనా అనవసరంగా ఆడ చెప్తే రుచికెళ్తావు అలాగని పగ తీర్చుకోవడం మానేమంటావా నేను అట్లా అంటలేదు అలా చెప్పండి నేను అల్లుడిగా పనికిరానని అవమానించాడు అండ్ నన్ను భయంకరమైన అవమానం జరగాలి అంటే ఆడి ఎందుకు పనికిరాని బేవర్స్ బావర్స్ అల్లుడిగా వెళ్ళాలి చూసుకుంటూ ఆ జీవితాంతం కుంగి కువాలి వారి అభిప్రాయం కూడా అదే మా ఇద్దరు అభిప్రాయం అదే అర్థమైందా బ్రహ్మాండంగా అయితే పదండి రాష్ట్రంలోనే అతి పెద్ద బ్యాచిలర్ గారిని ఎతికి తీసుకొద్దాం వెతకాల్సిన పనిలేదు ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గాడ్ నాకు తెలుసు ఎవడాడు ఉన్నాడు ఒకడు మీరు ఆయన్ని హత్య చేయడానికి దృష్టి సారించమంటున్నారు అలాగే మీరు చేయవలసిన పనిని అతి వేగంగా చేయమంటున్నారు అలాగే క్షమించాలి మీ నాన్నగారు మిమ్మల్ని ఆగమంటున్నారు చాలా తొందరగా చెప్పావు అమ్మా వద్దు నాన్నా నాన్నా వద్దు మీకు కావాల్సింది ఆవేశం కాదు ఆలోచన yes నా మిస్టేక్ నేనే తిద్దుకుంటాను అంటే ఈడికంటే పెద్ద బేవర్ సదవన్న ఎత్తికి పట్టుకుంటావా అవును బేవర్స్ లకే బేవర్స్ ఒక మంచి నీచపు బ్రోకర్ వేత బ్రోకరా అయితే ఓకే నాకు అలాంటి అలవాట్లేదా సరేని ఓ తినే వేస్ట్ క్యాండిడేట్ నేను ఎందుకు ఏంటండి పిలిచారు సూపర్ ఫిగర్ నడు ఓకే మరి ఫేస్ కనపడదే ఈ పిల్లకి కాస్త సిగ్ ఎక్కువ ఫ్యామిలీ టైప్ అందుకే నడుము బొడ్డు చూపించింది మరి ఫేస్ చూడాలంటే పైసలు ఇస్తే ఫేస్ ఏంటి బాడీ వేడి రెండు చూడొచ్చు అమ్మా ఈ పప్పులు నా దగ్గరే ఉడకో పిల్లని చూపించు తర్వాత డబ్బులు ఒక ఐదు రూపాయలు అడ్వాన్స్ కొట్టండి హోటల్ ఫుల్ మూన్ తెలుసా మీకు ఫుల్ మూన్ అంటే బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది దాంట్లో రూమ్ బుక్ చేయండి చేస్తే కరెక్ట్ గా ఏడు గంటలకి టింగ్ టింగ్ అని అమ్మాయి బెల్ కొట్టింది కొడితే తలుపు తీయండి తీస్తే అమ్మాయి లోపల లాక్కుంటుంది తలుపు వేసేయండి చేస్తే అమ్మా నవ్వుల్లో పెట్టేసి డబ్బులు కొట్టేద్దాం అనుకున్నావా ఐదు వందలు తీసుకున్న అమ్మాయి రాకపోతే చాలా తెలివితేటలు ఉన్నాయి మనకి మరి ఏంటి అనుకున్నావు సరే నాకు నైపు ఇవ్వద్దు మొత్తం డబ్బు అంతా అమ్మాయికి ఇచ్చేయండి అది ఈ మాట చెప్పావు నమ్మకం ఇంతకి మన పేరేంటో బి బాలరాజు బి అంటే బురిడి బురిడి బాలరాజు ఆ ఫేస్ తగ్గట్టే పేరు గుర్తుంది కదా కరెక్ట్ గేరీ హోటల్ ఫుల్ బూన్ ఫోటో క్లాక్ గుడ్ ఈవినింగ్ గుడ్ నాకు రూమ్ కావాలి సార్ పేరు బాలరాజ్ బాలరాజ్ యా రూమ్ నెంబర్ ట్వంటీ టూ ఆల్రెడీ బుక్ అయింది ఆల్రెడీ బుక్ అయిందా ఎవరు బుక్ చేశారు సార్ నా రూమ్ మాడతాను అల్లి ముందు అడ్వాన్స్ కట్టండి ఎంతండి ఎన్ని ఉంటారు వన్ ఫుల్ నైట్ సార్ అయితే రెండు వేలు కట్టండి రెండు వేలా ఇది మరీ ఎక్కువ సార్ అలాగైతే పక్క హోటల్కి వెళ్ళండి రెండు వందలే వద్దులేండి ఈ హోటల్లోనే కావాలి నల్ని ఇక్కడే ఉంది కదా ఇదిగో ఇదిగోండి మరి టూ మచ్ సార్ ఇది వీక్నెస్ క్యాష్ చేసుకుంటున్నారు నాకు రూమ్ కావాలి పేరు జోగి కలవకుంట్లో జోగి నాదం రూమ్ నెంబర్ ట్వంటీ త్రీ ఆల్రెడీ నా పేరు మీద రూమ్ బుక్ అయిందా ఎవరు చేశారు నా అడు మాడ లేవా అడ్వాన్స్ నడు గా ఉంది మనిషి ఎలా ఉంటుందో పౌడర్ వేస్తా వచ్చేసినట్టుంది వస్తా వస్తున్నా వస్తున్నానమ్మా సార్ రూమ్ సర్వీస్ రూమ్ సర్వీస్ సార్ రూమ్ సర్వీసా అక్కర్లేదు ఏం లేకుండా రూమ్ సర్వీస్ ఏం చేస్తాడు హృదయం ఈనాడే ఎదురవుతుంటే ఇంకా రాదు ఇంకా రాదు ఇంకా రాదు వచ్చేసినట్టుంది కరెక్ట్గా మాటలోనే వచ్చేసింది సార్ హౌస్ కీపింగ్ సార్ రూమ్ క్లీన్ చేస్తాను హౌస్ కీపీగా అవును సార్ రూమ్ క్లీన్ చేస్తావా ఎస్ సార్ బానే ఉందిగా రూము అవును సార్ అక్కర్లేదు ఇరవై బాబు ఓకే సార్ రూమ్ క్లీన్ చేస్తారంట రూమ్ క్లీన్ టెన్షన్ తట్టుకోలేక నేను చేస్తాం ఊలకమ్మకమ్మా చిలకమ్మేల వచ్చేస్తాను వచ్చేస్తాను వన్ మినిట్ చూడ ండ్రి సార్ ఏం బాబు లండ్రీ సార్ ఉతికేయండి నన్ను ఉతికేయండి నన్ను ఉతికేయండి బాబు ఇస్త్రీ వద్దు సార్ ఇస్త్రీ సార్ పడుకోబెట్టి ఇస్త్రీ దుమ్ము పట్టడం అంటే ఇదే వస్తుంది వస్తుందిలే కంగారు ఎక్కువ రా కంగారు ఎక్కువ దరి బాడీ మసాజ్ సార్ బాడీ మసాజ్ చేస్తావరా నువ్వు అవును సార్ ఓ పని చేయరా నువ్వు పడుకోరా బాడీ మసాజ్ చేస్తాను పడుకో పడుకోండి నువ్వు నువ్వు హౌస్ కీపింగ్ తోడు రూమ్ సర్వీస్ తోడు వాడి మసాలు చేస్తాను అమ్మా రూమ్ రెట్ కట్టించాడు రెండు వేలు అడ్వాన్స్ తీసుకున్నాడు ఎక్కడా సొట్టబొగలడు వాడు కనపడితే చెప్తా వాడు వదిలిపెట్టను ఎక్కడ ఉన్నాడు ఏమో ఏం గురు ఎన్ని రూములు బుక్ అయినాయి మొత్తం అన్ని బుక్ అయిపోయినాయి చూసారా ఏ కలగొట్టుకుంటున్నా మీ హోటల్ని ఎంత హౌస్ఫుల్ చేశాను యు ఆర్ గ్రేట్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా కమిషన్ నాకు కొట్టేస్తే నేను చంపు కరెక్ట్ బరుగా థ్యాంక్ యూ ఓకే సార్ ఇదేంటిది మన పోలీస్ పోలీసు రావాల్సింది అమ్మేసి వస్తుందండి ఇదేంటి అయిపోయింది కొంపిస్తే నా కిడ్నీలు అమ్మారు కదా హలో బద్రి నువ్వా నీకేమైంది ఆమె సెక్యా నువ్వు ఎక్కు నీతో మాట్లాడాలి నీతో మాడితే నాకేం లాభం కోటి సోడు కళ్ళు చేస్తానయ్యా ముద్దు వస్తాను కంగ్రాచులేషన్స్ నువ్వు జనాన్ని చాలా బాగా మోసం చేస్తున్నావు మీరు సిబిఐ కాదు నీ పార్టీ ఆర్బిఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఫుల్ క్యాష్ పార్టీ నేను చెప్పినట్టు నటించామంటే నీకు లక్ష రూపాయలు ఇస్తాను జీవించే కోటి రూపాయలు ఇస్తా అంటే మీరు హోటల్ కడతారా పని పూర్తి అయితే నువ్వే కట్టుకోవచ్చు ఫైవ్ స్టార్ మటన్లో మానవ తప్ప ఏమైనా చేస్తాను అవేవి కావు అవైతే నీకు ఎందుకు ఇస్తామయ్యా స్వామి మా నాన్నకు జరిగిన అన్యాయానికి నువ్వు పగ తీర్చుకోవాలి పగ పగ మీ నాన్నకు అన్నయ్యం జరిగితే నే పగ తీర్చుకోవడం బాబు మీది రాయలసీమా ఏరియా ఏంటి అన్నది కాదు పని ఏంటి అన్నది ముఖ్యం వాడు నన్ను పెళ్లి పెట్లు ఎక్కిస్తాడు అనుకుంటే మా నాన్నను పాడెక్కించబోయాడు ఆయన ఊరికే వదిలిపెట్టను ఇలా మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది వాడి యాక్షను మీ రియాక్షను నా డైరెక్షన్

తెలుగు uh, సిని <laughs> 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 నువ్వా మీకోసం ఎక్కడెక్కడ వెతకను ఇప్పుడు కనిపించాను కదా ఏ విషయం నాకు సింగిల్ లైన్ లో చెప్పు మీ పెళ్లి గురించి మీ నాన్నగారు తెగ బెంగ పడిపోతున్నారు అమ్మాయి నచ్చాలి కదా నేను తీసే వంద కోట్ల సినిమాలో హీరోయిన్ గురించి నేను కాంప్రమైజ్ కాలేదు నాతో వందేళ్ళు కాపురం చేసి అమ్మాయి గురించి నేను కాంప్రమైజ్ ఎలా అవుతాను వాట్ ఐఎమ్ సింగ్ అండర్స్టాండ్ సార్ షార్ట్ రెడీ ఓకే మిస్టర్ ప్రేమ్ యు ఫిక్స్ ద షకీల క్రైమ్ ఇట్స్ నాట్ షకీల సార్ అకేలా ఓ అకీల ఓకే రైట్ యు ఫిక్స్ దేర్ ఓకే ఓకే మీ పెళ్లి గురించి మీరు ఏమైనా డిసైడ్ చేస్తే ఓకే ఓకే క్యాన్సిల్ దట్ మ్యారేజ్ కాజువల్ కమ్ విత్ మీ అసలు నీకు బుద్ధిందా ఏమైంది ఇలాంటి డైరెక్ట్ నాకు అల్లుడు కదా దిక్కుమార్ ఆశ కూడా ఓ హద్దు ఆయన ఎవరు అనుకున్నావు ఎవరు బొబ్బిల్ రాజా గారి ఏకైక కుమారుడు అలాగే నీ కాళ్ళు పట్టుకుంటాను ఆస్తి మొత్తం నీకు రాసిస్తాను ఎలాగైనా ఈతని నా అల్లుడిస్తాగా నువ్వు కొంచెం సెటిల్ అయిపోయా బ్రేక్ బ్రేక్ విరిగింది ఏం విరగలా చెప్పింది ఎవరో కాదు డైరెక్టర్ గారే బ్రేక్ అంటే గంట రెస్ట్ తీసుకుంటారనమాట ఆ ఇంట్లో మైంట్రో తీసుకువని పైరేంద లోపల చెవట అక్కడే మా అమ్మాయితో చావలు కూడా చేయిస్తాను ఆడే పెద్ద బ్రోకర్ అనుకుంటే ఆడికంటే ఇంకా పెద్ద బ్రోకర్ ఏదో గణుగుతున్నావ్ మీ మంచితనంని మనసులోన भरించుకుంటున్నారు పైకి కనపడవోకని నువ్వు అలాంటి యా ఓ జీ యా యా హౌ యా సా బ్లాక్ మూవీ ఇస్ వెరీ గుడ్ యామ్ కమింగ్ మంత్ విల్ నెక్స్ట్ మూవీ వైట్ ఓకే చెమట పట్టింది ఐదు రూపాయల నోటి చెమట పట్టి ఐదు వందల నోటి ఎందుకు మోహం కడుపుకుంటే వెయ్యి రూపాయల నోటితో అమ్మా ఇలాంటి నాకు కలుపుకోగల ఇది నీ చేతిలోనే ఉంది నీ సైట్లోనే ఉంది నీ లోనే సరే నువ్వే నీ అదృష్టంగా ఉందో పరీక్ష థ్యాంక్ యూ యాక్చువల్లీ వి ఆర్ ప్లానింగ్ ఇన్ సాంగ్స్ ఇన్ యుఎస్ఏ బాబు ఎస్ వి ర చినబాబు హాయ్ నాకు బాగా కావర్ వారు ఓహ్ నే చెప్పాను కదా బయట ప్రొడ్యూసర్ సినిమాలు నేను చేయదని ప్రొడ్యూసర్ కాదు పక్కింటి ఓనర్ ఓహ్ డబ్లన్ కావాలా వచ్చి ఒక గంటసేపు వాల్ట్ టు రెస్ట్ తీసుకుపోంటున్నారు పైగా మీకు పిచ్చ ఫ్యాన్ ఓహ్ ఫ్యాన్ సరే ఇంట్లో ఏసీ ఉందా ఏసీ ఏంటి బ్రహ్మానాయన అమ్మాయి ఉంటా స్ప్లిట్ ఏసీ ఉందంటున్నాడు ఆ యు మీన్ స్ప్లిట్ యా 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 ఓకే హలో కౌన్ ఓ షారూక్ యా షూట్ యా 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 ఇంకా ఆట మొదలైంది చూడ్ నాన్న నిరంతరం నా ఆనందం కోసం చూస్తూనే ఉంటా నాకు మాత్రం ఆడ ఇంటికి అల్లుడై నా పగ ప్రతికారం తీరిదాకా ఆనందం లేదు నాన్న రే చిన్నబాబు అయిపోయావరా అవుట్ వర్మ గారు రండి శంకర్ మణివర్మ అని పేరు ఉట్టి వర్మ కాదు అదేం పేరు చిత్రంగాను అంటే అసలు పేరు భద్రేండి కానీ అభిమానులంతా శంకర్ మణిరత్నం రామ్ గోపాల వర్మల్ని కలిపి ఒకటి చేసి శంకర్ మణివర్మ అని పిలుస్తుంటారు అతని కెపాసిటీ అటువంటిది వెరీ గ్రేట్ చే టెన్ స్టార్ హోటల్ టెన్ స్టార్ హోటల్ ఉండదేమో టెన్ స్టార్ హోటల్ లేకపోతే రెండు ఫైవ్ స్టార్స్ లో రెండు రూమ్ బుక్ పెద్ద పాయింట్ ఓకే ఓకే ఇక్కడ అడ్జస్ట్ అయిపోయి రేపటికల్లా బుక్ చేస్తాను

అన్ని బొబ్బిలు రాజా వారి బుద్ధులే ఆయన మీరు చూసారా చూడలేదు ఆయన విన్నాం కదా అదే మా అదృష్టం ఇప్పుడే సినిమా చేస్తున్నారండి చెప్తారమ్మా ఎక్స్క్యూజ్ మీ గివ్ మీ వన్ ఛాన్స్ ప్లీజ్ ఆ ఓకే సార్ నాలుగు సినిమా ప్లాన్ చేస్తున్నాను ఒక్కొక్క సినిమా బడ్జెట్ వంద కోట్లు అందుకే నా బ్యానర్ పేరు గో డౌన్ అనిపెట్టాను ఒక్క సినిమా మీద నమ్మకం లేక నాలుగు సినిమాలు తీస్తున్నారా నాట్ లైక్ దాట్ ఒకేసారి నాలుగు సినిమాలు రిలీజ్ చేస్తున్నాను ఒక్క టికెట్ కొడుకొని లోపలికి వెళ్తే మానింగ్ షో చూసినందుకు మ్యాట్ని ఫ్రీ, మ్యాట్ని చూసినందుకు ఫస్ట్ షో ఫ్రీ, ఫస్ట్ షో చూసినందుకు సెకండ్ షో ఫ్రీ. హౌ ఇస్ మై కాన్సెప్ట్ యు లైక్ ఇట్? ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఐ యామ్ రిలీజింగ్ ఆన్ 5000 థియేటర్స్. హౌ ఇఫ్ యూ డోంట్ మైండ్ నా మనసు మాట బైటికి చెప్పొచ్చు. వై చెప్పు నాయనా? మేములు చూసిన కార్నించి నాకు చచ్చిపోనిపిస్తుంది. థాంక్యూ నాటియో యువర్ డాటర్ మీ అందం గురించి మీకు తెలియదు మై ప్రొఫెషన్ లాంగు మిడ్ క్లోజ్ పెడితే మారల్ ఇస్ బ్యూటిఫుల్ యా

auntie just built for <laughs>